శ్రీకాకుళం జిల్లాలో బౌద్ధుల యొక్క ఆనవాళ్లను తెలుసుకొని బౌద్ధ మతానికి సంబంధించినటువంటి పురాతనమైనటువంటి శ్రీకాకుళం జిల్లా గార మండలంలో గల Vommaravilli డైట్ Teacher training కళాశాల దగ్గర Nagaralapeta గ్రామం దగ్గరలో బౌద్ధ ప్రాంతాన్ని రాష్ట్ర పర్యాటక ప్రాంతంగా ప్రకటించాలి అని మహారాష్ట్ర బౌద్ధ భిక్షువు బోధిధర్మ కీర్తి లాసా సోమేశ్వరరావు, బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీ మరియు బుద్ధ సొసైటీ ఆఫ్ ఇండియా శ్రీకాకుళం జిల్లా శాఖ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ని కోరారు. సాలిహుందాం ప్రాంతాన్ని రాష్ట్ర పర్యాటక ప్రాంతంగా ప్రకటించి దేశ విదేశీయులకు బుద్ధిజం ప్రాంతం యొక్క విశేషాలను మరియు గొప్పతనాన్ని తెలియజేయవలసిందిగా సంబంధిత శాఖలకు విన్నవించుకున్నారు. అదేవిధంగా ఇక్కడికి విచ్చేస్తున్న బౌద్ధ భిక్షువులు, పర్యాటకులకు కనీస ప్రాథమిక అవసరాలు, అల్పాహారం, భోజన వసతి సౌకర్యం కల్పించవలసిందిగా కోరారు. ఈ యొక్క కార్యక్రమంలో Andhra Pradesh media federation, YouTube journalist association, Andhra Pradesh child right protection legal adviser అయిన doctor Gundabala Mohan, Buddha society of India Maharashtra సంఘ సభ్యులు నాసిక్ పట్టణానికి చెందిన శేష్రావు కొచ్చే, నాగపూర్ పట్టణానికి చెందిన సునీల్ గేదెం తదితరులు పాల్గొన్నారు.
చాలామంది టూరిస్టులు వస్తున్నారు, వీటిని సందర్శిస్తున్నారు, చూస్తున్నారు. ఇటువంటి హిస్టరీని మన శ్రీకాకుళం జిల్లా ప్రజలకి చాలా వరకు తెలీదు. కానీ
నగరాలు
ఈ నగరాలపేటలో ఇటువంటి స్తూపాన్ని, ఇది చాలా పీస్ఫుల్ అయినటువంటిది. ఇక్కడ దీక్ష చేసుకునేవారు మాంకులు. అటువంటి దాన్ని ఇంకా డెవలప్ చేయాలి. ఇక్కడ సరైన అవసరాలు కానీ ఏం కూడా లేవు. గత ప్రభుత్వ హయాం నుండి మొదలుకొని ఇప్పటి వరకు కూడాను చూస్తున్న సరైన రోడ్డు కూడా లేదు. కనీసం సిమెంట్ రోడ్డు ఇంకోటో ఇంకోటో వేస్తే టూరిస్ట్ వచ్చి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటాయి.
లైట్లు.
అదేవిధంగా ఇక్కడ లైట్ అయితే లేదు. కనీసం సోలార్ విద్యుత్ అయినా ఇక్కడ ఉన్నట్లయితే కొంత అవసరం మేరకు ఇక్కడ వెలుతురుగా ఉంటుంది, వచ్చి చూడడానికి కూడా అవకాశం ఉంటుందని మా యొక్క కోరిక. ఇక్కడికి థాయిలాండ్ నుండి, అదేవిధంగా శ్రీలంక, మనకు పక్కనున్న మయన్మార్, బంగ్లా, అలాగే టిబెటియన్ వాళ్ళు చాలామంది వస్తున్నారు, సందర్శిస్తున్నారు. అటువంటి వాళ్ళకి మనము మన భారతదేశంలో మనం ఆదర్శంగా తీసుకొని వాళ్ళని మనం అక్కడి నుండి వచ్చినటువంటి టూరిస్టుని మనం ఆహ్వానిస్తూ పిలుస్తూ ఎక్కడెక్కడో ఏదేదో డెవలప్ చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం.
ఏదో చేసిందని చెప్పడానికి బోల్డ్ అని చెప్తున్నారు. కానీ మన జిల్లాలో ఉన్నటువంటి మన ఎమ్మెల్యేలు, మన ఎంపీలు మన జిల్లా విషయంలో ఎంతవరకు ముందు అంజలో ఉన్నారనేది మనకు ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడైనా దయతలిచి దీనికి సంబంధించినటువంటివి ఇలాంటి ఆరామాలు, అలాగే దంతపురి ఒకటి ఒకటి కూడా ఉంది. ఆ దంతపురి కూడాను జోధ గృహాల కన్నా చాలా హీనంగా అక్కడ తయారైంది. దాని మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకొని దానికి రక్షణ కల్పించి ప్రహరీ వాళ్ళని ఇలాగ ఏర్పాటు చేసి దాన్ని చేస్తారని, అదేవిధంగా దీన్ని కూడా డెవలప్ చేస్తారనేసి మరి మరి కోరుచున్నాము.
टूरिस्ट
ఇక్కడ చాలామంది టూరిస్టు వేలాదిగా సంవత్సరం పొడుగునా వస్తుంటారు, చూస్తుంటారు. కానీ మనమున్న ఏరియాలో మనకు తెలీదు. ఇది మన దౌర్భాగ్యం. ఇప్పటికైనా ప్రజలు దీన్ని గమనించి ప్రభుత్వం దృష్టిలో తీసుకువెళ్ళి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడాను మనకు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులకి అలాగే మన రాష్ట్ర మంత్రి వర్యులకి చెప్పి దీన్ని డెవలప్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున నేను బహుజన్ సమాజ్ పార్టీలో కూడా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అదేవిధంగా బిఎస్ఐలో కూడా సెక్రటరీగా పనిచేస్తూ వీళ్ళకందరికీ కూడా పరిచయంగా మనం మన యొక్క భారతదేశ దేశ సంస్కృతిని వాళ్ళకి తెలియపరచడానికి ముందంజలో ఉంటున్నానండి. మీరు కూడా అందరూ కూడా గమనించండి. మన జిల్లా కలెక్టర్ గారికి కూడాను ఈ నివేదిస్తున్నాము. ఎందుకంటే దీన్ని డెవలప్ చేయవలసిన ఆవశ్యకత అయితే తప్పనిసరిగా ఉంది, తప్పనిసరిగా చేస్తారని కూడాను కోరుచున్నాం. అలాగే ఇక్కడ అసాంఘికమైనటువంటి కార్యకలాపాలు ఏమి జరగకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు కూడాను దీన్ని అను అనుక్షణము పరిరక్షణలో ఉంచాలని కోరుతున్నాము.
ग्यारह
జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.
स्वामी
బుద్ధం శరణం గచ్ఛామి.
अच्छा सर, आपका भाषा क्या बोलिए, आप इंट्रोड्यूस करो।
मैं बोधि धम्म कीर्ति, मैंने महाराष्ट्र नागपुर से यहाँ श्रीकाकुलम में आया है। श्रीकाकुलम में ये कलिंग पठाम यहाँ आया हूँ।
పట్టణం.
पहले क्या है सिली साली कुंडम और धंतपुरी में जरा वो पूरा पानी के अंदर गया है, तो इसका कोई देख रेख नहीं है, इसकी सुविधा नहीं है। अभी यहाँ कलिम पठान में आए तो ये कीचड़ है, रास्ता बरोबर नहीं है, यहाँ ज़रा सीमेंट रोड होना, यहाँ सुरक्षा नहीं है और स्तूप ज़रा ध्वस्त हो चुके हैं, इसका नुकसान हो रहा है, अच्छे से देख रेख नहीं है। यहाँ पर्यटक तक आएंगे, टूरिस्ट आएंगे, इनको पता रहने को होना और ये सब सुविधा करने को होना। तो मेरी ये विनती है कि एम एल ए, मुख्यमंत्री, कमिश्नर, कलेक्टर जो भी है, इन्होंने थोड़ा इनके तरफ ध्यान देने को होना। तो यहाँ टूरिस्ट आएंगे तो थोड़ा आवक जावक भी होगा, थोड़ा इनकम भी होगा, सुविधा होगी और यहाँ के लोगों को थोड़ा रोज़गार भी मिलेगा, दुकानें लगेगी, शॉपिंग होगा, तो इसे थोड़ा ये थोड़ा पर्यटक स्थल बन जाएगा।
और लोगों को रोज़गार भी मिलेगा, तो ये बहुत अच्छी बात है। और इसकी आप ज़रा सु सुख सुविधा की तरफ ध्यान देंगे, यही मेरी विनती है। यहीं पे मैं रुकता हूँ, मैं अपने वाणी को विराम देता हूँ। भवतु सब मंगलम, भवतु सब मंगलम।